హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మరో ఘోర ప్రమాదం, 42 మంది కన్నుమూత అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గని ప్రమాదంలో 42 మంది మృతి. ఇక మాలి దేశంలో ఘోర ప్రమాదం సంభవించింది. తూర్పు మాలీలోనే ఓ బంగారు గని కుప్పకూలడంతో 42 మంది కార్మికులు మృత్యువాత పడ్డారు. అనేక మంది గాయపడ్డారు. ఇక నెల రోజుల వ్యవధిలో ఇది రెండవ ఘటన. చైనా నిర్వహణలోనే ఈ గనిలో శనివారం కొండ చర్యలు విరిగిపడ్డాయి. మృతుల సంఖ్య మరింత ఎక్కువగా ఉండవచ్చని సమాచారం. దీనిపై ప్రభుత్వ ప్రతినిధులు స్పష్టమైన సమాచారం ఇవ్వలేదు. గత నెల 29వ తారీఖున కూడా ఇలాంటి ప్రమాదమే జరిగింది. కౌలికోరో ప్రాంతంలో గని కూలడంతో అనేక మంది మరణించారు. ఇక వీరిలో ఎక్కువ మంది మహిళలే. గత ఏడాది జనవరిలో జరిగిన ప్రమాదంలో కూడా 70 మంది మరణించిన సంగతి తెలిసిందే.